ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మనకు దేశంలో యాభై ఐదేళ్ళు వచ్చిన వ్యక్తి కూడా యువనేతనే ఇప్పటికీ. ఆ యువనేత ఎవరో కాదు, Rahul Gandhi, B J P star campaigner Rahul Gandhi. ఆ Rahul gandhi వచ్చేసి నెక్స్ట్ ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే సిక్స్టీ అవుతుంది. ఆ సి ఆ సి స్వీట్ సిక్స్టీలో కూడా తను నలభై ఏళ్ళ యువకుడే, యువనేతనే. ఇంకో అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినా యువనేతనే ఆయన్నే. Congress పార్టీకి దేశానికి మొత్తం యువనేత ఆయన్నే. <laughs> ఎంత కామెడీ ఉంటుందంటే ఇంకొక ఐ ఐదు సంవత్సరాలు అయితే అరవై ఏళ్ళు వచ్చి తట్టాయి, ఇంకా యూత్ లీడరే ఆయన. అట్లా ఉంది పరిస్థితి రాహుల్ గాంధీది. Rahul gandhi రెండు వేల ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీ కొద్దిగా ఓట్లు సీట్లు తక్కువ వచ్చే వరకు నా అంత టోడు లేడు, నా అంత మొగుడు లేడు అని చెప్పేసి ఓ గొప్పగా ఎగిరిపడ్డాడు. దాని తర్వాత state by state state by state అన్నీ ఓడిపోతూ వస్తున్నాడు. హర్యానా తర్వాత ఢిల్లీ, దాని తర్వాత మనకు మహారాష్ట్ర, ఇట్లా రాష్ట్రం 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 ఓడిపోతూ వస్తున్నాడు ఎలక్షన్స్లో. కానీ ఇప్పటికీ రాహుల్ గాంధీకి అయితే కాన్ఫిడెన్స్, ఆ కాన్ఫిడెన్స్ కావాలి, బీజేపీని గెలిపించే కాన్ఫిడెన్స్ రాహుల్ గాంధీకి కావాలి. ఆ కాన్ఫిడెన్స్ తోటి Rahul gandhi ఉంటేనే బీజేపీ గెలుస్తుంది. తర్వాత Rahul gandhi పార్లమెంట్లో మాట్లాడుతూ లిక్కేలలో B we will defeat B J P in Gujarat twenty twenty seven అని అని చెప్తాడనమాట. అంటే రాసి పెట్టుకోండి, Gujarat లో మిమ్మల్ని ఓడిస్తాము రెండు వేల ఇరవై ఏడులో అని చెప్పేసి చెప్తాడనమాట. తర్వాత ఇప్పుడు Gujarat లోకల్ బాడీ ఎలక్షన్లు జరిగినాయి. మనకు అసెంబ్లీ ఎన్నికల్లో అయితే ప్రతి ఒక్కటి బీజేపీ గెలుస్తూ వస్తుంది. మనకు ఇరవై ఏడేళ్ళ తర్వాత ఢిల్లీలో కూడా విజయం సాధించింది. తర్వాత వివిధ రాష్ట్రాల్లో జరిగిన మున్సిపల్ ఎలక్షన్, నగర పంచాయతీ ఎలక్షన్లో సైతం బీ బీజేపీ హవా హవా కొనసాగుతుంది. ఇందులో భాగంగా బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రం Gujarat. Gujarat లో కూడా మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేసేస్తుంది. అదేవిధంగా మనకు అరవై ఎనిమిది మున్సిపల్ కార్పొరేషన్లకు గాను అరవై ఐదు మున్సిపల్ కార్పొరేషన్లు బీజేపీ విజయం సాధించింది. అలాగే మిగిలిన స్థానాల్లో Congress, సమాజ్వాదీ పార్టీ రెండు గెలుచుకున్నాయంట. చూడండి ఎట్లుంది పరిస్థితి. వీళ్ళు లిక్కెలేలో లిక్కెలేలో అంటాడు మన Rahul gandhi. కాగా గతంలో పదమూడు Congress పదమూడు కార్పొరేషన్లు విజయం సాధించగా తాజా ఫలితాల్లో ఒక్కో స్థానానికి పడిపోయిందనమాట. అంటే Rahul gandhi మీద ఇంకా రోజు రోజుకి నమ్మకం పడిపోతుంది అనమాట జనాల్లో. కాగా Gujarat మున్సిపల్ ఎన్నికల ఫలితాలు పై కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ మాట్లాడుతూ ఈరోజు గొప్ప విజయాన్ని అందించిన ప్రజలకు కృతజ్ఞతలు. Gujarat లో దేశం మొత్తంలో Modi ప్రజలపై ప్రజలపై విశ్వాసం కల్పిస్తుందని, అరవై ఎనిమిది మున్సిపల్ కార్పొరేషన్లో అరవై ఎనిమిది కానీ అరవై అరవై ఎనిమిది సీట్లు అరవై ఎనిమిదికి అరవై ఎనిమిది సీట్లు గెలవాలని కోరుకున్నాము. కానీ రెండు సీట్లు చెరొకటి సమాజ్వాదీ పార్టీ వాళ్ళు గెలుచుకున్నారనమాట. ఇట్లా ఉంది సిచ్యువేషన్ అనమాట. మన Rahul gandhi మాత్రం లిక్కిలేలో అంటాడు. Gujarat ప్రజలైతే చీకొట్టిండ్రు మన రాహుల్ గాంధీని. మనకు మున్సిపల్ ఎలక్షన్స్ ఎలక్షన్ ఓట్ షేర్ వచ్చేసి గ్రే Gujarat municipal elections vote share వచ్చేసి బీజేపీకి fifty one percent vote share వచ్చింది, Congress కి ట్వంటీ సిక్స్ పర్సెంట్ వచ్చింది. మన ఆప్ అంటారు కదా Gujarat లో ఈసారి అడుగు పెడతాం అడుగు పెడతామని మన మఫ్లర్ మ్యాన్ అంటాడు కదా, ఆయనకు ఫోర్ పర్సెంట్ వచ్చింది. బీఎస్పీకి వచ్చేసి ఒక పర్సెంట్, ఎంఐఎంకి వచ్చి ఒక పర్సెంట్ వచ్చింది. ఇండిపెండెన్స్ నయం ఆప్ కంటే ఫోర్టీన్ పర్సెంట్ వచ్చిందనమాట. ఇది సిచ్యువేషన్ Gujarat లో. ది Gujarat లో మన Rahul gandhi మాత్రం అడుగు పెడతాం అడుగు పెడతా ఉంటాడు అనమాట. మున్సిపల్స్ వార్డ్స్ టోటల్గా ఉండే మున్సిపల్స్ వార్డులో పద్నాలుగు వందల వార్డులు బీజేపీ, పద్నాలుగు వందల రెండు వార్డులు బీజేపీ గెలిచింది, రెండు వందల అరవై Congress పరిమితమైంది. Congress కంటే బెటర్గా అదర్స్ పర్ఫామ్ చేసారు, రెండు వందల ముప్పై ఆరు నియర్లీ ఉన్నది. తాలూకా పంచాయతీ వచ్చేసి యాభై ఐదు బీజేపీ గెలిచింది, Congress పదిహేడు, అదర్స్ ఆరు అనమాట. ఇట్లా ఉంది సిచ్యువేషన్. అదేవిధంగా మనకు ఇంకా చూసుకుంటే Gujarat మున్సిపాలిటీ రిజల్ట్ అంటే Congress అయితే థర్డ్ పొజిషన్కి పడిపోయింది. ఎందుకంటే Congress కంటే బీజేపీకి తొమ్మిది వందల ఆరు మున్సిపల్స్ మున్సిపాలిటీస్ వచ్చినాయి. అదేవిధంగా నూట నలభై ఏడు అదర్స్కి వచ్చినాయి అనమాట. బీజేపీ ఇరవై ఎనిమిది వార్డులకు ఇరవై ఎనిమిది వార్డులు గెలిచింది ఇక్కడ ద్వారకా మున్సిపాలిటీలో. అదేవిధంగా ఇరవై ఎనిమిది వార్డులకు ఇరవై ఎనిమిది కొడినార్ గిర్ సోమనాథ్ అని చెప్పేసి అక్కడ కూడా గెలిచింది. ఇంతకుముందు ఇక్కడ Congress బాగా పర్ఫామ్ చేసింది కానీ ఇప్పుడు ఈసారి ఓడిపోయింది అనమాట. ఇప్పుడు మన Rahul gandhi లిక్కెలేలో లిక్కెలేలో అంటాడు, ప్రజలే రాసిచ్చారు Gujarat ప్రజలు, Rahul gandhi నువ్వు అవసరం లేదని లిక్కెలేలో అని రాసిచ్చారు అనమాట. ఇంకా మనకు Rahul gandhi ఉండాలి, Rahul gandhi ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అయినా ఉండాలి. Rahul gandhi ప్రధాని అభ్యర్థిగా Congress లో ఉండాలి. అప్పుడే మనం బీజేపీ అనేది పుష్కలంగా ఎల్లకాలం కొనసాగుతుంది. ఈ వీడియోపై మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా Congress మీరు ఏమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.